జిల్లాలో ప్రజలందరూ యోగాంధ్రలో స్వచ్ఛందంగా భాగం కావాలని, నమోదు చేయడం కోసం ప్రత్యేక డ్రైవ్ చేపట్టవలసి ఉందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నుండి జాయింట్ కలెక్టర్ యోగాంధ్ర జిల్లా నోడల్ అధికారి ఎస్ చిన్నరాముడు, ఇతర అధికారులు యోగాంధ్ర పీఎం సూర్యఘర్ పర్సెప్షన్ సర్వేపై జిల్లా అధికారులతో సమావేశం అవుతూ జిల్లాలోని ఎంపీడీఓలతో, మున్సిపల్ కమిషనర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ యోగాపై ప్రతి మండలంలో పోటీలు నిర్వహించాలన్నారు. మెడిటేషన్, సూర్య నమస్కారాలు, యోగాలో ఉన్న ఆసనాలు వివిధ కేటగిరీలుగా విభజించి పోటీలు ఏర్పాటు చేయాలన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వారి వివరాలు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ టార్గెట్ ప్రకారం చేయించాలని తెలిపారు. గ్రామంలో ఐదు సెంటర్లు ఖచ్చితంగా ఎంచుకుని గ్రామాల్లోని ప్రజలతో యోగా చేయించాలని తెలిపారు. మాస్టర్ యోగా ట్రైనర్స్ యోగాపై సుమారు పది మందికి తక్కువ కాకుండా యోగాపై శిక్షణ ఇవ్వాలని తెలిపారు. యాప్లో తప్పనిసరిగా ప్రతిరోజు యోగాపై నమోదు చేయాలని తెలిపారు. అంగన్వాడీ సెంటర్లో గర్భిణీ స్త్రీలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూలీలతో ఒక వేదికను ఏర్పాటు చేసుకుని యోగా చేసే విధంగా అందరికీ అవగాహన కల్పించాలన్నారు.
చాలా కష్టం మనకి. అంటే మనం కూర్చొని మనం ఏదైనా మూవీ గురించి ఆలోచిస్తున్నాము, మెడిటేషన్ చేస్తున్నాము అని ఎవరు వ్యాలిడేట్ చేయలేరు. సో ఎవరైతే సిన్సియర్గా మెడిటేషన్ ప్రాక్టీషనర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయండి విలేజ్ లెవెల్లో. Then group పర్ఫార్మెన్స్కి వచ్చేటప్పుడు group yoga, mixed age group. So ఒక గ్రూప్ అంతా కూడా యోగాని పర్ఫామ్ చేసుకోవచ్చు. అది స్కూల్ చిల్డ్రన్ మీరు ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు ఇలాంటి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. Yoga song, yoga painting, yoga skit or role play, ఇది మనం చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. నాలెడ్జ్ బేస్డ్ కాంపిటీషన్లో యోగా క్విజ్ అది హ్యాపీగా చేస్తారు. యోగా పోస్టర్, అట్లానే yoga slogan, yoga essay, yoga short film and yoga photography. ఈ కాంపిటీషన్కి సంబంధించి M P D Os please immediately కన్స్ట్ర conduct a meeting ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తోని, అలానే డిఆర్డిఏ అండ్ అర్బన్ ఏరియాస్లో మున్సిపల్ కమిషనర్స్ మీరు మెప్మా స్టాఫ్తో ఒక మీటింగ్ పెట్టుకొని yoga quiz, poster, slogan, essay, short film, photography ఇదంతా students students of both age groups, అంటే మనకి స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్తో ఇది ప్లాన్ చేసుకోండి. ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ అనేది మిక్స్డ్ గ్రూప్తో మీరు ప్లాన్ చేసుకోండి. Group performance again if any youth group comes forward, అది కాలేజ్ ఆర్ స్కూల్ నుంచి వస్తుందో దానికి చేసుకోండి. అలానే సాంగ్, పెయింటింగ్, స్కిట్ అనేది కూడా కామన్ గ్రూప్తో చేసుకోండి. Please have one meeting with all the officials who are concerned. వాళ్ళందరికీ కూడా ప్రాపర్గా కాంపిటీషన్స్ కండక్ట్ చేసినట్టుగా చెప్పాలి. ప్రతి కాంపిటీషన్ కండక్ట్ చేసిన దగ్గర plan backdrop. So backdrop yoga competitions, ఆ కాంపిటీషన్లో మీరు ఏ ఆ థీమ్ తీసుకుంటే ఆ థీమ్ పేరుతో ఒక బ్యాక్ డ్రాప్ చేసుకొని చేయండి. దీనికి మీరు ఎంఈఓ అట్లానే యాక్టివ్గా ఉండే ఫిజికల్ డైరెక్టర్ని మీరు నోడల్ ఆఫీసర్గా వేసుకొని కాంపిటీషన్స్ చేయొచ్చు.
బట్ మీరు ఏం చేసినా tomorrow onwards you are going to send us photographs to the command control room. So మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసాము, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, తర్వాత అలానే మీరు కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు, సో ఎంతమంది కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు, విన్నర్ ఎవరు అనే డేటాబేస్ అనేది రాబోతుంది. ఫస్ట్కి preparation. So twenty first preparation ఎలా ఉంటుందంటే ఈచ్ డిపార్ట్మెంట్ వైజ్ మనం ఎవ్రీడే ఒక డెడికేట్ చేసి మనం ఒక యాక్టివిటీ మనం చేస్తున్నాం. సో చేయడం అంటే అది ఒక్క రోజు అవ్వాలి పెర్ఫార్మెన్స్ ఇవ్వడం కాదు. ఆ డిపార్ట్మెంట్ ట్వంటీ ఫస్ట్ రోజు ఏ అయితే వెన్యూస్ ఐడెంటిఫై చేసుకున్నారో అన్ని వెన్యూస్లో కూడా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళతో వాళ్ళు చేసుకోవాలి అని. సో అలా చూసుకుంటే మనకి జూన్ ట్వెల్త్ నుంచి మనకి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇక స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఆర్ఐ ఉన్నారా? కాలేజెస్లో ఫస్ట్ డే నుంచి కంటిన్యూస్గా యోగా ప్రాక్టీస్ వాళ్ళు చేస్తారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ విల్లింగ్నెస్, ఓన్లీ వాళ్ళ చేయలేకపోతే తప్ప మొత్తం స్కూల్లో ఉన్న చిల్డ్రన్ అట్లానే students in colleges, private and public అందరు కూడా యోగా ప్రాక్టీస్ చేయాలి, ఆ రోజు పర్ఫామ్ చేయాలి. అంటే ప్రతి educational institute is going to be a venue on that day. ఇది అందరికీ క్లియర్ కదండి. మనం ఏదైతే రిజిస్టర్డ్ డేటాబేస్ని మనం చూపిస్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ల్యాక్స్ అని మీరు చూపించారు, four lakhs village secretariat wise మీరు చేసుకొని వాళ్ళందరినీ కూడా మనం వెన్యూస్ ఐడెంటిఫై చేసిన వెన్యూస్లో మీరు పెట్టాల్సి ఉంటుంది. So all village secretariats are venues. రెండవది మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఒక డే ఇచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ ఆర్బీకే వైజ్ వాళ్ళ రైతులందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టుకొని, మీరు మాస్టర్ ట్రైనర్ మీరు ఫిఫ్టీ మెంబర్స్కి ఒకరే కదా, ఆర్బీకే హాల్లో కూడా వాళ్ళందరూ ఆర్ఎస్కే హాల్లో కూడా వాళ్ళు చేస్తారు. అలానే యూత్ అసోసియేషన్స్ కానీ అలానే స్పోర్ట్స్ అసోసియేషన్స్ కానీ ఉంటే వాళ్ళందరూ కూడా అవి అన్ని గ్రామాల్లో ఉండవు, ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళ బ్యాక్ డ్రాప్తో వాళ్ళు చేయాల్సి ఉంటుంది. అంగన్వాడీ సెంటర్స్లో కూడా చేస్తారు. చిన్న చిన్న యోగా ప్రెగ్నెంట్ లేడీస్ వీళ్ళని కూర్చోపెట్టుకొని ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా వాళ్ళ బెనిఫిషియల్స్తో ఆ రోజు యోగా అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఎన్ఆర్ఈజిఎస్, ఎన్ఆర్ఈజిఎస్లో సంబంధించి చూసుకుంటే ఆల్మోస్ట్ థర్టీ థౌసండ్ వరకు రిజిస్ట్రేషన్ చేశారు. ఒక డేటాబేస్ ఉంది కదా అని అప్డేట్ చేసేయడం కాదు, వాళ్ళందరినీ ఆ వర్క్ సైట్లోనే వాళ్ళు ట్రైనింగ్ చేసేసుకొని ప్రతి ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ సైట్లోనే మీకు ఆ ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఉన్న ప్లేస్ మీరు ఐడెంటిఫై చేసుకొని అక్కడ మీరు ఎన్ఆర్ఈజిఎస్ వర్కర్స్ అందరూ కూడా చేయడం జరుగుతుంది.